నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Pakistan ఎప్పటి నుంచో అంటే సుదీర్ఘకాలం నుంచి జిహాదీ గ్రూపుల్ని పెంచి పోషిస్తోంది. ఇప్పుడు తాము పెంచి పోషించిన ఆ గ్రూపులే పాకిస్తాన్కి కాటేయడానికి సిద్ధమవుతున్నాయట. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ మాజీ ప్రత్యేక కార్యదర్శి రామ్నాథన్ కుమార్ ఈ విషయాన్ని చెప్పిండు. ఇదేదో నేను చెప్పింది కాదు. పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో పెరుగుతున్న హింస గురించి మాట్లాడుతూ ఐఎస్ఐ చీఫ్ కాబూల్లో తాలిబాన్ అధికారంలోకి రావడాన్ని బహిరంగంగా జరుగుతున్న రెండు వేల ఇరవై ఒకటి నాటి విజయోత్సవం నుంచి ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య పరిస్థితిని సముద్ర మార్పుగా అభివర్ణించారు. ఇప్పుడు ప్రతిదీ అన్నిటికీ దూరంగా ఉంది అని ఎడ్వర్డ్ లుట్వక్ వివరించిన వ్యూహంకి విరుద్ధమైన తర్కాన్ని ఆయన ప్రస్తావించారు. ఒక దేశపు అత్యంత ప్రభావవంతమైన ఆయుధం చివరికి దాని బలహీనతగా మారగలదు. పాకిస్తాన్ ప్రారంభించిన ప్రాక్సీ వార్ఫేర్ ఆయుధం ప్రతీకారంతో దాన్ని కాటేసేందుకు తిరిగి వచ్చింది అని చెప్పారు. తాలిబాన్ తిరస్కరణలు ఉన్నప్పటికీ ఆఫ్ఘనిస్తాన్లోని ఆశ్రయాల నుండి తెహ్రక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ ప్రారంభించిన దాడులను ఆయన ప్రస్తావించారు. ఇస్లామాబాద్ చర్చలు, బలప్రయోగం, ప్రత్యామ్నాయ వ్యూహాలు, క్యారెట్ కర్ర రెండు అద్భుతంగా విఫలమయ్యాయని కుమార్ గుర్తించారు. రెండు వేల ఏడు ఎనిమిదిలో ఉగ్రవాదులు ఇస్లామాబాద్ నుంచి మన దేశంలోకి ప్రవేశించగా ఇప్పుడు తిరిగి అది ఉన్న చోటికి వచ్చింది అని ఆయన చెప్పారు. పాకిస్తాన్ సైనిక నాయకత్వం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ని మతపరమైన అస్పష్టత, అది ఒకప్పుడు ఆయుధంగా ఉపయోగించిన భావజాలం గురించి హెచ్చరిస్తోందని ఆయన ఎద్దేవా చేశారు. భారతదేశంపై పాకిస్తాన్ వాక్చాతుర్యాన్ని గురించి మాట్లాడుతూ కుమార్ ఇటీవల ఫీల్డ్ మార్షల్స్ అసీం మునీర్ చేసిన బెదిరింపులకు కుండను నల్లగా పిలుచుకునే అత్తిమ వ్యంగ్యంగా అభివర్ణించారు. పాకిస్తాన్ సైన్యం ఎంత లోతుగా రాజకీయించబడిందో చూస్తే పాకిస్తాన్ విదేశాంగ విధానంలోని వైరుధ్యాలను కూడా ఆయన నొక్కి చెప్పారు. ఆర్థిక ఉపశమనం కోసం అమెరికాను తిరిగి ఆకర్షించడానికి ప్రయత్నించినప్పటికీ చైనాపై లోతైన సైనిక ఆధారపడటం పాకిస్తాన్ని భద్రతా కేంద్రీకృత విధానాలతో నిమగ్నమైన రెంటియర్ స్టేట్ అని పిలిచి నిజమైన సంస్కరణకు పాకిస్తాన్ డిఎన్ఏలో ప్రాథమిక మార్పు అవసరమని కుమార్ స్పష్టం చేశారు. భారతదేశం విషయానికి వస్తే జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ రహస్య సాధనాలను కలిగి ఉన్న వ్యక్తిపై బహిరంగ బలం వారి చేతుల్లో వస్తుంది, రహస్య ఆటలను రహస్య డొమైన్లోనే వదిలేయడం మంచిది అని సూచించారు. కాగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఘర్షణలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా సమీపంలో జరిగిన ఘర్షణలో ఐదుగురు పాకిస్తాన్ సైనికులు మరణించినట్లు తెలిసింది. ఆఫ్ఘన్ వైపు ఇరవై ఐదు మంది ఉగ్రవాదులు చనిపోయారని పాక్ సైన్యం తెలిపింది. అయితే చనిపోయింది ఉగ్రవాదుల తాలిబాన్ దళాల అనేది తెలియాల్సి ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice R Voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.